హుస్నాబాద్ పట్టణంలో తేజస్ కంపెనీ వారికి సంబంధించినటువంటి ఆహార ఉత్పత్తి పరికరాలను మార్కెట్ యార్డులో ప్రదర్శన చేశారు. నియోజకవర్గం పరిధిలోని ఏడు మండలాల ఎంఎస్ ప్రెసిడెంట్, వివోఎస్, వివోఓబిఎస్ మహిళా సంఘాల సభ్యులు పాల్గొన్నారు. ఈ ప్రదర్శనలో పిండి పదార్థాలకు సంబంధించినటువంటి మిషన్స్, చిరు వ్యాపారులు తయారు చేసే మిషన్స్ను ప్రధానమంత్రి Formalisation of Micro Food Processing Enterprises scheme కింద లక్ష నుండి ముప్పై లక్షల వరకు రుణం ఇవ్వబడునని అధికారులు తెలిపారు. ముప్పై ఐదు శాతం నుండి గరిష్టంగా పది లక్షల వరకు సబ్సిడీ పొందవచ్చని అన్నారు. ప్రదర్శన అనంతరం మహిళలు అప్లికేషన్ ఫామ్లు తీసుకుని ఫిలప్ చేసి సంబంధిత అధికారులకు అప్పచెప్పారు. ఇలా ఈ ప్రదర్శన ఇక్కడ చేయటం చాలా సంతోషంగా ఉందని పలువురు మహిళలు ఆనందం వ్యక్తం చేశారు. మంత్రి పొన్నం ప్రభాకర్కు కృతజ్ఞతలు తెలిపారు.
పిఎంఎఫ్ఎం స్కీమ్కు సంబంధించి వివిధ రకాల మిషనరీని డిస్ప్లే చేయడం జరిగింది. ఈ మిషనరీకి సంబంధించి మన ఎస్హెచ్జి మెంబర్లందరూ మన కాన్స్టిట్యున్సీ లెవెల్లో మండలాల వారీగా మరియు హుస్నాబాద్ మెప్మా నుండి కూడా చాలామంది సభ్యులు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ డిస్ప్లే చేసిన మిషనరీ అంతా చూసి ఒక్కొక్క మిషనరీ ఒక్కొక్క టైప్ ఆఫ్ ఒక్కొక్క రకంగా పిండి గిన్నె కావచ్చు, కారం, పసుపు, వెజిటేబుల్స్ కటింగ్, తర్వాత అప్పడాలకు సంబంధించి చాలా రకాల మిషనరీని మన ముందు ఉంచడం జరిగింది. ఎక్కడో దూర ప్రాంతాలకు వెళ్ళి ఏమేమి అవకాశాలు ఉన్నాయని చూడడం కాకుండా మన దగ్గరికి ఇవన్నీ తెప్పించి చూపించడం వల్ల మా వాళ్ళందరూ చాలా సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ ఈ విషయంలో పొన్నం ప్రభాకర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మన మహిళా సంఘాల నుండి ఇస్తున్న లోన్స్ను కూడా వినియోగించుకొని మంచి బిజినెస్ చేసుకొని మహిళలు ఆర్థికంగా ఎదగడం కోసం చాలా అవకాశాలు ఉన్నాయని అనిపిస్తుంది. ఇవన్నీ వినియోగించుకొని మన మన సభ్యులందరూ కూడా ప్ర వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కటి వినియోగించుకొని పెట్టుకొని మన దగ్గరనే అన్నీ చేసుకునే విధంగా ప్రోత్సహించడం చాలా సంతోషంగా ఉంది. ఈ ఈరోజు దరఖాస్తు చేసుకోవడానికి కూడా చాలామంది ముందుకు రావడం జరిగింది. పిఎంఎఫ్ఎంకు సంబంధించి సారు కూడా డిస్ డిస్టిక్ నుండి వచ్చి కౌంటర్స్ ఏర్పాటు చేసి దరఖాస్తులు కూడా తీసుకున్నారు. ఈ విషయంలో పొన్నం ప్రభాకర్ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పిఎంఎఫ్ఎంఈ స్కీమ్ కింద థర్టీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీతోని మహిళలకు ప్లస్ కార్యకర్తలకు వారికి సంబంధించిన ఆ యాక్టివిటీ మీద ఆ కంపెనీస్ వచ్చినాయి. వాళ్ళకి సంబంధించిన మిషనరీస్ కూడా ఇక్కడికి వచ్చినాయి. ఎవరెవరు ఏ ఏ కేటగిరీలో అయినా అది ఆల్ కేటగిరీస్తోని ప్రతి ఒక్క మహిళకు ప్లస్ ఒక ఇండివిజువల్ ఎవరైనా బిజినెస్ పెట్టుకునే దానికి ఈ స్కీమ్ కింద ఉపాధి పొందినట్టు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద థర్టీ ఫైవ్ సబ్సిడీతోని బ్యాంక్ లింకేజ్ కింద కానీ లేకపోతే సంబంధించిన గ్రూప్లతోని కానీ లింకేజ్తోని కానీ ఇప్పించుకుంటూ వాళ్ళకు స్వయం ఉపాధి కల్పించినందుకు ఈ స్కీమ్ కింద బెనిఫిట్ పొందినందుకు ప్రతి గ్రామం నుండి విలేజ్ నుండి మహిళా సంఘాలు ఇతర ఇండివిజువల్ మెంబర్స్ వచ్చినందుకు ధన్యవాదాలు.
వారికంటూ సొంత ఎంప్లాయ్మెంట్తోని వారి యొక్క కుటుంబాలను పోషించుకునే విధంగా మహిళలకు ఇక్కడ ఇవాళ రేపు అంటే ఐదు ఆరు తారీఖు తేదీలలో ఇక్కడ మిషన్లు ఏర్పాటు చేయడం జరిగింది. అంటే పిండి గిర్ని కావచ్చు, గ్రైండర్ కావచ్చు, ఆయిల్ మిషన్ కావచ్చు. అంటే అలాంటి మిషన్లు ఒక్కొక్క మిషన్కి ముప్పై ఐదు నుంచి నలభై వేల రూపాయలు ఉన్నా కూడా థర్టీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీతోని ఇవాళ ఇక్కడ మిషన్లు డెమో పెట్టడం జరిగింది. మన ప్రాంతంలో ఉన్న, మన హుస్నాబాద్ నియోజకవర్గంలో ఉన్న ప్రాంతంలో ఉన్న మహిళలందరూ వచ్చి ఈ మిషన్లు ఏవైతే ఉన్నాయో మీరు వచ్చి దీన్ని సందర్శించి మీకు అనుగుణంగా ఉన్న మిషన్లను తీసుకొని మీరు కూడా ఇంట్లో ఉన్న ఇంట్లో బట్టి ఉండకుండా ఏదో ఒక పని చేసుకునేలా మీ సొంత సంపాదన కోసం మీరు ఆలోచన చేసి ఈ మిషన్లు తీసుకుపోయి మీరు కూడా అభివృద్ధి చెందాలనే దిశగా మన మంత్రి ఆలోచన చేస్తున్నారు కనుక మీరు కూడా అలాంటి దిశగా ఇవాళ రేపు ఈ కార్యక్రమం ఉంటుంది. మన ప్రాంతంలో ఉన్న మహిళలందరూ వచ్చి ఈ మిషన్లను సందర్శించి మీకు నచ్చిన మిషన్ తీసుకొని దానిపై థర్టీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ తీసుకోవాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ.